రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో భారీగా నాన్ డ్యూటీ లిక్కర్ పట్టువేత శంషాబాద్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక ఎన్డీపీఎస్ డ్రైవ్ లో భంగంగా అక్రమ మద్యం రవాణాను అడ్డుకునేందుకు అధికారులు కఠిన చర్యలు చేపట్టారు ఈ తనిఖీలో భాగంగా ఢిల్లీ హర్యానా గోవా ప్రాంతాల నుండి హైదరాబాద్కు వచ్చిన నాలుగు విమానాలలో ప్రయాణికులు అక్రమంగా తరలిస్తున్న నాన్ డ్యూటీ లిక్కర్ ను శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు తనిఖీలో మొత్తం రెండు వందల ముప్పై ఐదు లిక్కర్ బాటిళ్లు పట్టుబడగా వాటి అంచనా విలువ సుమారు ఐదు లక్షల రూపాయలుగా అధికారులు తెలిపారు ఈ సందర్భంగా శంషాబాద్ అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల నుండి హైదరాబాద్ కు అక్రమంగా మద్యం రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు రంగారెడ్డి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ దశరథ గారు మరియు శంషాబాద్ డిపిఓ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కృష్ణప్రియ మేడం గారి ఆదేశాల మేరకు ఎన్డిపిఎస్ స్పెషల్ రైడ్లో భాగంగా ఈరోజు శంషాబాద్ పరిసర ప్రాంతాలలో అక్రమ మద్యం కోసం రూత్వాచ్ నిర్వహించడం జరిగింది వీటి రూస్ వాచ్లో గోవా నుంచి మరియు ఢిల్లీ నుంచి హర్యానా నుంచి తదితర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి మద్యం బాటిళ్ళను సీజ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా ఒక నాలుగు ఫ్లైట్లను ఇన్స్పెక్ట్ చేయగా చెక్కింగ్ చేయగా వాటికి సంబంధించి రెండు వందల ముప్పై ఐదు బాటిళ్ళు సీజ్ చేయడం జరిగింది దాదాపు వీటి లీటర్లలో చెప్పాలంటే నూట అరవై లీటర్ల వరకు రమ్మరమ్మి ఉండొచ్చు వీటి ప్రైజ్ వచ్చి ఇక్కడ ఇక్కడి మన ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇక్కడ మనం అమ్మే ప్రైజు దాదాపు ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ వరకు ఉంటుంది మేము రిపీటెడ్గా ఎన్నిసార్లు విన్నవించుకున్న రిక్వెస్ట్ చేసిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన ఈ గోవా నుంచి మద్యం బాటిళ్ళను తీసుకొస్తూ వారు ఆ గోవా బాటిల్ అనేటి సబ్స్టాండెడ్ లిక్కరు అక్కడ ప్రతి షాపులో ఒకరికంటే ఒకరు తక్కువ అంటే లిక్కరు మన తెలంగాణలో ఒకటే ధరకు ఎంఆర్పికి ఎక్కడ కానీ మద్యం లభ్యమవుతుంది కానీ గోవాలో ఒకటే సేమ్ బాటిల్ పదకొండు వందలకు తొమ్మిది వందలకు ఎనిమిది వందల కంటే వాళ్ళే మద్యం షాపులో తయారు చేసి సబ్స్టాండర్డ్ లిక్కర్ అమ్ముతారు కాబట్టి దయచేసి ఎవరు గోవా గోవా నుండి మద్యం దేవద్దు మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవద్దు మన తెలంగాణ గవర్నమెంట్ మద్యం దుకాణంలోని మద్యాన్నే మీరు కొనుగోలు చేసి వాడుకోవాలని ఈ మా ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ